నమస్తే, నేను మీ కేకే. మీరు చూస్తున్న ఛానల్.
మనం రైతే రాజు నా ఛానల్ ద్వారా మీ ముందుకు వచ్చేసామండి. మళ్ళీ మన భద్రాచలం ఏరియా గోదావరి పరిసర ప్రాంతాల్లో ఏపీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నామండి. ఈ రకం వచ్చేసి వరద్ సీడ్స్ అండ్ అగ్రిటెక్ వారి త్రీ ఫైవ్ త్రీ సిక్స్ అనే వెరైటీ అండి. ఒకసారి చూద్దాం రండి, కాపీ ఎలా ఉంది, రైతు అనుభవం ద్వారా మనం తెలుసుకుందామండి.
చెప్పండి సార్, మీది ఏ ఊరు, ఏంటి, ఏ వెరైటీ వేశారు?
నమస్తే అండి, మీ పేరండి?
నమస్కారం నమస్కారం అండి. రవి అండి, జీ రవి అండి.
జి రవి. ఊరి పేరు కూడా చెప్పండి సార్.
చోడవరం అండి, ఎటపాక మండలం చోడవరం అండి.
ఏటపాక మండలం చోడవరం.
అల్లూరి సీతారామరాజు జిల్లా అండి.
ఎన్ని ఎకరాలు సాగు సాగు చేశారు సార్ మిర్చి తోట?
ఇది మొత్తం నేను ఒక ఆరు ఎకరాలు చేసింది.
ఆరు ఎకరాలు.
ఇది ఒక ఎకరం వేసినండి.
ఇది ఒక ఎకరం వేశారా? అంటే ఇది వరద్ సీడ్స్ అండ్ అగ్రిటెక్ వాళ్ళది three five three six అనే వెరైటీ వేశారు.
Three five three six.
అదేనండి, మా ఏరియా ఇది కొత్తది అన్నారండి. మొన్న కుర్రోడు వచ్చి మాకు ఇచ్చిండండి ఒక ఎకరం, ఒక వంద గ్రాములు వేసినామండి.
ఓకే.
పెట్టుబడి కూడా తక్కువ అయింది, బాగానే మంచిగా ఈ సంవత్సరం ఇన్ని సంవత్సరాలు బాగుందండి ఇది తోట. తోట కూడా బాగా ఎదిగింది,
ఎదగడం కానీ కాపు కూడా గట్టిగా వచ్చింది అన్నారు కదా.
కాపు కూడా మంచిగా ఉందండి. అయితే కొద్దిగా లావు వచ్చింది కానండి మాకు. ఈ మాది ఇక్కడ జగ్గలపూర్ ఎంపీ అవుతాయి కాబట్టి సన్నాలు అయితే బాగుందండి. లావు వచ్చింది,
అది ఒక్కసారి లేపండి.
ఒకసారి కాపు కూడా చూడండి, ఈ చెట్టు ఒకసారి చూపించండి, చూడండి కాపు కూడా చాలా దగ్గర కాపు వచ్చింది కదండి.
దగ్గర కాపు కాపు దగ్గర అండి. కానీ తోట బాగా మంచిగా బాగా ఎదగటం,
ఇప్పుడు పెట్టుబడి తక్కువ అని అంటున్నారు కదా, అంటే గ్రోతింగ్ తొందరగా వచ్చిందా?
కొద్దిగా పెట్టుబడి ఎంత సన్నాలకు పెట్టి అంత పెట్టేది కాదు, సన్నాలకు పెట్టి అంత పెట్టుబడి పెట్టే పని లేదండి.
తక్కువ పట్టు పెట్టుబడి పెట్టారు. దిగుబడి ఎంత రావచ్చు అనుకుంటున్నారండి?
దిగుబడి ఇప్పుడు మటుకైతే ఎకరానికి ఒక పాతి క్వింటాల దాకా ఉంది.
ఎకరాకి పా పాత మొదటి కోత ఎకరాకి పాతి క్వింటాలు రావచ్చు అంటారు.
ప్రస్తుతానికి ఫస్ట్ కోత.
లేదు లేదండి, దిగుద్దాం ఓ ముప్పై దిగుద్దాం
లాస్ట్ దాకా ముప్పై దిగుద్ది. పెట్టుబడి తక్కువ పెట్టారు అయిన అయినప్పటికీ దిగుబడి ముప్పై క్వింటాల వరకు వచ్చే వచ్చే అవకాశం ఉందంటున్నారు.
వస్తే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ లావులు కాబట్టి బరువు ఉంది కాబట్టి
ఇంకా ఈ వెరైటీలో మీరు ఏం గ్రహించారండి? అంటే వేరే వెరైటీతో పోల్చుకుంటే ఈ వెరైటీలో ఏం అంటే ఏం గమనించారు? తొందరగా ఎర్లీగా కాపు రావడం కానీ, అంటే ఏదైనా రోగాన్ని తొందరగా తట్టుకోవడం అలాంటివి ఏమైనా గమనించారా ఈ వెరైటీ?
కాపు రోగం కూడా ఏమి అనిపించలేదండి నాకు ఈడు దీంట్లో, పెద్దగా ఏమనిపించలేదు, బాగానే ఉందండి.
ఏమనిపించలేదు.
కొత్తగా ఇచ్చింటే వేసిన బాగానే ఉంది. ఇది మంచిగా చివరి దాకా ఒకటే సైజు ఉందండి.
కాయ సైజు కూడా కలర్ బాగా వచ్చింది కదండి. చివరి దా మొదటి కాడ నుంచి చివరి వరకు ఒకటే సైజు ఉంది.
ఇది చివరి దాకా మొదటి ఇది ఒకటే సైజు బాగుంది.
అవును, ఒకటే సైజు ఉంది.
కానీ మాకు సన్నం అయితే బాగుందండి, లావులు కావటం మరి కొంచెం లావు వచ్చిందండి.
మీరు ఇప్పుడు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి మిర్చి తోట సాగు చేస్తున్నారు సార్?
నేను ఒక పది పదిహేను సంవత్సరాలు బట్టి
పది పదిహేను సంవత్సరాల నుంచి రెగ్యులర్గా ప్రతి సంవత్సరం వేస్తూనే ఉంటారు.
వేసుకున్నాను.
ఇదంతా గోదావరి పరిసర ప్రాంతం, అంటే లేట్గా వేస్తారు కదా, గోదావరి వరదలు వచ్చి పోయిన తర్వాత తోటలు వేసుకుంటారు.
ఇది గోదావరి అండి మొత్తం పోయినాక అంతే అండి. ఆగస్టు
ఏ టైంలో వేసారండి మీరు తోట?
అంటే ఏ
ఆగస్టు ఆగస్టు వెళ్ళినాకండి.
ఆగస్టు వెళ్ళాక వేసారా?
ఆగస్ట్ వెళ్ళాక, ఆగస్ట్ తర్వాత ఇక్కడ ఇక్కడ వరకు గోదావరి అంతా పొంగొస్తుంది కాబట్టి
ఆగస్టు వెళ్ళినాకండి. ఆగస్టులో నీళ్ళే ఉన్నాయండి, నీళ్ళు ఇక్కడ దాకా ఉన్నాయి. ఆగస్టు వెళ్ళినాక వేసినాం, ఆగస్ట్ సెప్టెంబర్
సెప్టెంబర్లో వేసారు. అంటే చాలా లేత తోట అన్నట్టు, ఇంకా తోటకు టైం ఉంది అయినప్పటికీ ఇప్పటికీ గట్టి కాసింది.
పది ఆగస్టు సెప్టెంబర్ పది ఏడు ఐదో తారీఖులు వేసినాం. ఆగస్టు మొత్తం వెళ్ళాక.
ఆగస్ట్ మొత్తం వెళ్ళాక
అదే మనకి విత్తనం వేసుకోవచ్చు అండి, బాగుంది.
రైతులు వేసుకోదగ్గ విత్తనం అంటారా?
కానీ విత్తనం రేటు మార్కెట్ అయితే ఎట్లా ఉంటుందో తెలియదు, కానీ వేసుకోవచ్చు.
రైతులు అయితే వేసుకోవచ్చు అంటారు, లాస్ అయితే ఉండదు. ఈ కాపు చూస్తున్నాం కదా మనం, గట్టి గట్టి కాపు ఉంటుంది.
లాస్ ఉండదు.
ఈ రకం వచ్చేసి వరద్ సీడ్స్ అండ్ అగ్రిటెక్ వారి త్రీ ఫైవ్ త్రీ సిక్స్ అనే రకం అండి.
ఉన్నాను, ఏం కాదు.
బాగానే
ఇప్పటి వరకు ఎరువుల మందులు ఎంత వేసారండి?
ఎరువుల మందులు అయితే దీనికి మా అంటే ఇప్పుడు ఎకరం వచ్చింది, ఒక పదిహేను కట్టల దాకా వేసాం.
ఒక పదిహేను గంటలు ఎకరాకి ఏడు నుంచి ఏడున్నర ఎనిమిది ఎనిమిది లోపు వేశారు.
అయ్యో సారీ సార్,
రకం
అటు ఇసిరే.
తక్కువ వేసినట్టే. పై మందులు ఎలాంటివి కొట్టారండి?
పై మందులు మంచి మంచి మందులు కొట్టామండి.
ఈ రకం రోగాన్ని తొందరగా అంటే కోలుకుంటుందా మన మందులు కొట్టగానే?
మామూలు అదే అదిలే.
ఏం లేవు కొద్దిగా అంత రోగం ఎందుకని ఆపుతుందండి ఇది కొద్దిగా. దోమ కూడా దోమ కాపుతుందండి.
తట్టుకుంటుంది.
ఇప్పుడు ఇది బొబ్బ తెగులు
అంకుల్, ఇప్పుడు ఈ ఈ విత్తనం ఇప్పుడు దాన్ని ఏమంటారు, మీకు తేజాల కంటే ఇప్పుడున్న లావుల వెరైటీలలో కూడా ఇప్పుడు మార్కెట్ రేజ్గానే ఉంది. త్రీ ఫోర్ వన్ వెరైటీ ఎలా ఉందో ఆ three four One వెరైటీలో ఉంది కాబట్టి ఇప్పుడు రేంజ్లోనే ఉంది కదా మార్కెట్.
only three four one time.
ఆ మార్కెట్ రేంజ్లో ఉన్నప్పుడు ఈ కాయ ఎట్లా పోద్ది అనుకుంటున్నారు మీరు?
ఎలా పోదు అనుకుంటున్నారు?
ఇప్పుడైతే మరి మన ఇంతవరకు మనం ఇది ఫోర్ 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 డబుల్ ఎయిట్ ఉంది కండి, ఆ టైప్ కనపడుతుంది.
ఏ సెగ్మెంట్లో పోద్ది మీకు? అంటే లావులు అంటే ఎట్లా? ఓకే,
ఆరు మూడు ఫోర్ డబుల్ ఎయిట్
ఆరు మూడు ఫోర్
ఆరుమూరు.
అలా పోతుంది.
అదే సేమ్ ఇది ఏంటి ఆరు మూడు ఫోర్ డబుల్ ఎయిట్
అదేనండి, మరీ లావు కూడా లేదు కదా కాయ.
మంచి ఆరు మూడు ఇది ఆరు మూడు అంటే ఫోర్ డబుల్ ఎయిట్ ఆరు మూడులో ఆరు మూడుకు పోతుందండి ఇది.
అవును,
ఓకే,
కాయ ఎక్కువ కనిపిస్తున్నట్టుందిగా
ఇదిగోండి ఇదిగో
ఇప్పుడు మీకు చెట్లో కాయ కంటే
ఆకు కన్నా.
చెట్లో కాయ ఆకు కంటే కాయ ఎక్కువ కనిపిస్తుంది.
ఆకు కంటే కాయ ఎక్కువ కనపడుతుందా? ఎట్లా?
అట్టగా పడుతుంది.
ఆకు కంటే ఎక్కువే ఎక్కువ కాయలు కనిపిస్తున్నాయి.
కాయ
ఒకసారి మనం చూడొచ్చు,
హైట్ ఎలా ఉంది మీరు? హైట్ ఎలా ఉంది?
హైట్ బాగుందండి.
ఒకసారి కాపు చూపించండి.
ఇది నా నా ఎకరాన్ని ఐదు ఐదో ఫీట్ అంటే నాలుగు అడుగులు ఫీట్ ఉందండి, నాలుగున్నర దాటింది.
మనం అంటున్నాం కదా ఇప్పుడు ఆకుల కంటే కాయలే ఎక్కువ ఉన్నాయి నిజంగానే. చూడండి, కింద నుంచి పై వరకు ఏ చెట్టు చేసుకున్నా అంతే ఉంది.
ఓకే,
అది నాకు అది కూడా
ఇది కూడా చూపించండి.
ఒకసారి ముందుకు రండి ఒకసారి చూద్దాం.
అది అది లేకపోతే దిగిపోతుంది.
ఏ చెట్టు చూసినా అట్లనే ఉంది.
ఎన్ని ఎకరాలు సాగు చేశారండి మొత్తం?
ఒక్కసారి ఇటు చూడండి, కాయ ఒకటే చెట్టు ఇది.
ఇది ఒక ఆరు ఎకరాలు
ఒకసారి చూడండి, కింద నుంచి చూడండి, ఒకటే చెట్టు,
లేదు, మా సొన్నాలి తేజస్ తేజస్
ఒకటే చెట్టు.
అవి కూడా బాగానే ఉన్నాయి తోటలు.
అది
కాపు అంతా కూడా ఎక్కడ చూసినా అంతే ఉందండి, ఒక దగ్గరని కాదు.
ఇది కూడా మీదేనా?
అదే మాది.
ఓకే. అయితే ఈ ఆర్మోర్ వెరైటీల్లో ఈ త్రీ ఫైవ్ త్రీ సిక్స్ అనే వెరైటీ అయితే కొత్తగా కొత్తగా వచ్చినప్పటికీ ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది ఈ వెరైటీ వేసుకున్నందుకు?
ఈ కొత్తగా వచ్చిందంట మా ఏరియా. వేసుకోవచ్చండి, వేసుకోవచ్చు.
మంచి ఫీల్ అవుతుంది.
ఒక ఎకరం రెండు ఎకరాలు వేసుకోవచ్చు, మరీ ఎక్కువ కాకుండా. మా ఏరియా సన్నాలు పోతాయి కాబట్టి ఒక ఎకరం రెండు ఎకరాలు వేసుకోవచ్చు, మరీ ఎక్కువ కాకుండా.
అదేలేండి. రైతులు అడుగుతున్నారు ఈ రకం ఏంటి అని చెప్పేసి అడిగారు ఎవరన్నా?
అయితే దీని మార్కెట్ ఉంటే దీన్ని వేసుకోవచ్చు మరి.
వేసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంది.
దీని మార్కెట్ ఉంటే మరి మా ఏరియాలో మా ఎంపీ పోతాయి కాబట్టి కాయలు జగలపల్లి పోతాయి కాబట్టి సన్నాలు ఎక్కువ డిమాండ్, ఈ తక్కువ.
ఓకే,
ఈ గుంటూరు సెటిల్మెంట్, ఇది గుంటూరు సెటిల్మెంట్ కాబట్టి గుంటూరు మాకు అక్కడ అంత అటు అనుకూలంగా ఉండదు కాబట్టి దీనికి దానికి ఇప్పుడు ఈ మార్కెట్లో దీనికి దానికి రెండు వేలు తేడా ఉంటుంది, రెండు వేలు తేడా ఉంటుంది.
అవును, గుంటూరులో గుంటూరు మార్కెట్ అయితే ఇది తొందరగా పోతుంది. అటు ఇటు ఉంటుంది, అటు ఇటు తేడా ఉంటుంది. కానీ మన కాటాలో కానీ మనకు కా బరువు ఎక్కువ వస్తుంది కాబట్టి, మనకు దిగుబడి ఎక్కువ వస్తుంది కాబట్టి ఒకటి రెండు వేలు అటు ఇటు ఉన్నా బాగానే ఉంటుంది కదా.
కాటా బరువు ఏది ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది. కాటా మట్టుకు మనకి నెంబర్ వన్ నెంబర్ వన్ వస్తుంది. కాటా మట్టుకు ఇది కనపడుతుంది కాయ చూసారా, నెంబర్ వన్ కాటా.
ఇప్పుడు అసలు రేజ్ అవుతుంది త్రీ ఫోర్ వన్ తేజాలతో పాటు ఉంది అలా మార్కెట్లో
అవును,
గింజలు పొట్ట నిండా గింజలు
త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ పద్నాలుగు వేల అమ్మింది, పదిహేను వేలు త్రీ ఫోర్ వన్
మొత్తం గింజలే ఉన్నాయి.
చివరి దాకా కూడా ఒకటే సైజు వస్తుంది కాయ.
అమ్ముతుంది.
నేను కనపడుతుంది చివరి అది, ఆ మొదల కాయ ఎంత ఉందో చివరి కాయ ఎంత
ఒకటి అదేలేండి, చివరికాయ కూడా అంతే ఉంది. అంటే గింజ శాతం కూడా ఎక్కువ ఉందండి దీనికి,
ఉంది, ఉంది బరువు వస్తుంది,
బావే
బరువు వస్తుంది.
తోలు మందం.
తోలు మందం ఉంది, గింజ శాతం ఎక్కువ ఉంది కాబట్టి మనకు బరువు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది
సన్నాలు వేరు, మళ్ళీ సన్నాలు ఇక్కడ నా దగ్గర ఉంది.
ఇది ఎంత బలం పెడితే అంత ఎదుగుతుంది, ఇంకెంత ఎదుగుతుంది.
కదా. ఇంకా మీరు తక్కువే పెట్టుబడి కూడా తక్కువే పెట్టారు.
నేను తగ్గించాను ఇంకా నేను ఎదగల, ఎందుకంటే బాడవా చేను పడిపోద్ది, గాలి దుమ్ము ఏమైనా గాలి వస్తుంది, అప్పటికప్పుడు పడిపోయింది చేను.
అదేలేండి.
పర్లేదండి, విత్తనం వేసుకోవచ్చు.
మన వరద్ సీడ్స్ అండ్ అగ్రిటెక్ వారి త్రీ ఫైవ్ త్రీ సిక్స్ అనే రకం అండి. మనం ఉన్నాము మన రైతే రాజు అన్న ఛానల్ ద్వారా ఈ మనం ఈ విషయాన్ని మన రైతులకు చే చేరుస్తున్నామండి. గోదావరి పరిసర ప్రాంతాల్లో అంటే లేటుగా, చాలా లేట్గా వేసిన తోటలు, మన లేత తోటలు అండి.
ఆగస్ట్
ప్రస్తుతం ఏపీలో ఉన్నాం మనం.
అంతే.
సరే అండి, నమస్కారం.
నమస్కారం.